దిస్ ఇస్ వెల్కమ్ టు ఈ రోజు అనగా పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ తూర్పుగోదావరి జిల్లా నూతన ఎస్పీగా శ్రీ డి నరసింహ కిషోర్ ఐపీఎస్ బాధ్యతలు స్వీకరించారు ముందుగా జిల్లా ఏఆర్ గార్డ్ నుండి గౌరవ వందనం స్వీకరించిన అనంతరం ఎస్పీకి జిల్లా అడిషనల్ ఎస్పీ ఎస్ఆర్ రాజు డిఎస్పీలు పుష్పగుచ్చాలు అందచేసి గల స్వాగతం పలికారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ డి కిషోర్ ఐపీఎస్ మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా ఒక ప్రతిష్టాత్మకమైన జిల్లా అని ఈ జిల్లాలో పోస్టింగ్ ఇచ్చినందుకు గాను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర గౌరవ డీజీపీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు తన వంతు కృషి అన్నారు శాంతి భద్రతల పరిరక్షణ కోసం మంచి పోలీసింగ్ విధానాన్ని అమలు చేసి పోలీస్ శాఖ ప్రతిష్టను పెంపొందించే విధంగా పనిచేస్తామని అన్నారు శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో ప్రజలు మీడియా వారు ప్రతినిధులు తమ వంతు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు అనంతరం జిల్లా పోలీస్ అధికారులతో కాన్ఫరెన్స్ హాల్ నందు ఇంటరాక్ట్ అయ్యారు కార్యక్రమంలో జిల్లా అడిషనల్ ఎస్పీ శ్రీ ఎస్ఆర్ రాజశేఖర్ రాజు అడిషనల్ ఎస్పీ శ్రీ పి సోమశేఖర్ డిఎస్పీ శ్రీ డి ప్రభాకర్ ఇన్స్పెక్టర్ శ్రీ సూర్య అప్పారావు జోనల్ డీఎస్పి ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ ఆర్ రఘురామ్ వైస్ ప్రెసిడెంట్ శ్రీ జె సాయి మహేష్ ఇతర అసోసియేషన్ సభ్యులు మరియు సిబ్బంది పాల్గొన్నారు మా ఆఫీసర్స్ అంతా ఇంకా ఇంటరాక్ట్ అవ్వలేదు సెటెన్లీ రాజమహేంద్రవరంలో ఖచ్చితంగా మంచి పోలీసింగ్ క్లీన్ పోలీసింగ్ ట్రాన్స్పరెంట్ పోలీసింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే గట్టిగా చేయగలుగుతాం అలాగే మీ నుంచి కూడా ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ లాట్ ఆఫ్ సపోర్ట్ బికాస్ మీడియా ఇస్ ది ఐస్ అండ్ ఇయర్స్ ఆఫ్ ఎవ్రీబడి కాబట్టి మీరు మాకు ఎక్కడెక్కడైనా మేము మేము కూడా మానే మాత్రమే కాబట్టి తప్పులు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడైనా కింద స్థాయి అధికారులు కానీ లేకపోతే కానిస్టేబుల్స్ కానీ పైన ఉన్న ఆఫీసర్స్ కానీ లేకపోతే నేను కానీ ఎక్కడైనా తప్పులు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ముందు మా దృష్టికి తీసుకురండి సటన్లీ దాన్ని కరెక్ట్ చేసి ముందుకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తాం అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ప్రయారిటీస్ అయితే ఏవైతే ఉన్నాయో ఏదైతే మహిళా రక్షణ ఉంది అలాగే డ్రగ్స్ రూపుమాపడం అలాగే ఏదైతే మీ దగ్గర అయితే బ్లేడ్ బ్యాచ్ ఉంటున్నారు ఇక్కడ సో వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా నియంత్రిస్తాం ప్రియారిటీ బేసిస్ మీద రాత్రి రాజమండ్రిలో ఉన్నవి ఏవైతే ఉన్నాయో మా ఆఫీసర్స్ కలిసిన తర్వాత రాజమండ్రికి ఏం అవసరం మీ నుంచి కూడా నేను మళ్ళీ ఇంటరాక్ట్ అవుతాను సపరేట్గా తెలుసుకుని రాజమండ్రి ప్రియారిటీస్ కూడా ఫ్లాగ్ చేసి తప్పకుండా వాటి అడ్రస్ చేస్తాం సో ఐ రిక్వెస్ట్ ఆఫ్ ఆల్ ఆఫ్ యూ టు

ఇక్కడ ప్రజలు మంచి మంచిగా ఉంటారు కాబట్టి కౌన్సిలింగ్ మోర్ కౌన్సిలింగ్ ఓరియంటెడ్ గా ముందుకు పోయి తర్వాత న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకుంటారు చిన్న చిన్న విషయాల్లో ఎవరైనా